నమస్కారం, జగ్గంపేట డిజిటల్ న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాడవాడలా బెల్టు షాపులు వెలిశాయని మాజీ మంత్రి జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మంగళవారం నకిలీ మద్యం విక్రయాలు, ప్రభుత్వ విధానాలపై జగ్గంపేటలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. జగ్గంపేట వైసీపీ కార్యాలయం నుంచి బైక్ ర్యాలీగా బయలుదేరి జగ్గంపేట సెంటర్కు చేరుకుని నిరసన తెలిపారు. అనంతరం జగ్గంపేట పోలీస్స్టేషన్లో డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సీఐకు అందజేశారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో కల్తీ మద్యం ఏరులై పారుతుందన్నారు. ఎక్కడికక్కడా ప్రతి దిక్కునా మద్యం అమ్ముతున్నా సరే ప్రభుత్వం ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత తోట రంజీ, వైసీపీ జగ్గంపేట మండలం అధ్యక్షుడు రావుల గణేష్ రాజా, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మద్యాన్ని కల్తీ వ్యాపారం చేస్తూ విపరీతమైనటువంటి మరి మాఫియా రూపంలో మరి ముఖ్యంగా కల్తీ మద్యాన్ని అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. మనం చూసాం, మన రెండు జిల్లాల్లోని మరి ఒక కుటీర పరిశ్రమగా ఈ మద్యం సిండికేట్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. లక్షలాది కోట్లాది రూపాయలతోటి మద్యాన్ని సొంతంగానే మరి ఒక కుటీర పరిశ్రమగా నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వారి యొక్క అండదండలతో. మరి ఈరోజు అలాగే కాకుండా ఊరు వాడ కూడా బెల్ట్ షాపులు నిర్వహిస్తా ఉన్నారు. ఈ నాయకులందరూ కూడా గతంలో ఎన్నికల ముందు బెల్ట్ షాపులు నిర్వహిస్తే బెల్ట్లతో తోలుస్తా ఉన్నారు. ఈ రోజు తోళ్ళు బెల్ట్లు మా దేవుడెరుగు. చిన్న ఊరు కూడా పది పదిహేను బెల్ట్ షాపులు నిర్వహిస్తా ఉన్నారు. ఇంటింటికి బెల్ట్ షాపులు ఇచ్చే విధంగా ఈ రోజు నడుస్తా ఉంది ఈ ప్రభుత్వం యొక్క పాలనలో. ఈ బెల్ట్ షాపులు అరికట్టాలి. మద్యాన్ని, నాణ్యమైనటువంటి మద్యాన్ని, సరసమైన, మరి ముఖ్యంగా ఎంఆర్పి రేట్లు ఇవ్వాలనేటువంటి విధానంతో ఈరోజు నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలు, నిరుపేదలు అందరూ కూడా ఈ కల్తీ మద్యం మూలంగా ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. అనేక మంది ఆడపడుచుల యొక్క మంగళసూత్రాలు ఈరోజు తెగిపోయే పరిస్థితి వస్తా ఉంది. కారణం ఈ మద్యం సిండికేట్ల వల్ల, మద్యం వల్ల. మనం చూస్తాను, ఏ రాత్రి పది పదకొండు అవుతే రోడ్ల మీద తాగిపోయిపోయి ఉన్నారు రోడ్ల మీద. ఇటువంటి మద్యాన్ని సేవించడం మూలంగానే, కల్తీ మద్యం మూలంగా దీన్ని అరికట్టాలి, దీన్ని నిరోధించాలి అనేటువంటి విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. ఎప్పటికైనా కళ్ళు తెరిచి వీరు ఎన్నికల్లో ఏదైతే వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా అమలు చేయాలి.
ఈరోజు జనసేన అధినేత, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా వాగ్దానాలు చేశారు. కల్తీ మద్యం గురించి కానీ, బెల్ట్ షాపుల గురించి కానీ ఆయన చాలా గట్టిగా ఆవేశంగా మాట్లాడారు. ఇప్పుడేం మాట్లాడుతున్నారు? మరి ఆ రకమైనటువంటి విధానం ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. ఎన్నికల ముందు ఒక మాట, ఇప్పుడు ఒక మాట, ఇంకొక విధానం జరుగుతా ఉంది. ఈ రోజు వీటిని నిరోధించాలి, వీటిని అరికట్టాలి. ప్రజలకి మరి ఏ రకమైనటువంటి ఆపద లేనటువంటి విధంగా ఇవన్నీ కూడా కొనసాగించాలి. నిరుపేద.